ఆస్ట్రేలియా గడ్డపై ఆసీస్ టీంనే ఓడించింది ఇంగ్లాండ్. పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఆసీస్ పిచ్పై టెస్ట్ మ్యాచ్లో ఇంగ్లాండ్ గెలిచింది. మెల్బోర్న్లోని ఎంసీజీ స్టేడియంలో జరిగిన నాలుగవ టెస్ట్ మ్యాచ్లో ఇంగ్లాండ్ నాలుగు వికెట్ల తేడాతో విజయాన్ని సొంతం చేసుకుంది.
జలుబు, తలనొప్పి, మోకాళ్ల నొప్పులు మరియు నడుము నొప్పి వీటన్నిటికీ ఒక ఆయుర్వేద ఉపశమనం శాస్త్రిబామ్.
కేవలం రెండు రోజుల్లోనే బాక్సింగ్ డే మ్యాచ్ ముగిసింది. ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ మధ్య జరిగిన పెర్త్ టెస్ట్ కూడా రెండు రోజుల్లోనే ముగిసింది. అయితే పెర్త్ టెస్టులో ఆస్ట్రేలియా విజయం సాధిస్తే ఇప్పుడు మెల్బోర్న్లో ఇంగ్లాండ్ గెలిచి సత్తా చాటింది. రెండవ రోజు ఆస్ట్రేలియా రెండో ఇన్నింగ్స్లో కేవలం నూట ముప్పై రెండు పరుగులకే ఆలౌట్ అయింది. ఇంగ్లాండ్ బౌలర్లు బ్రౌడన్ కార్సే నాలుగు, స్టోక్స్ మూడు, టాంగే రెండు వికెట్లను తీశారు. రెండవ ఇన్నింగ్స్లో నూట డెబ్బై ఐదు రన్స్ టార్గెట్తో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ ఆరు వికెట్లు కోల్పోయి స్కోర్ను చేజ్ చేసింది. హోరాహోరీగా సాగిన ఈ మ్యాచ్లో ఆస్ట్రేలియా బౌలర్లు ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్లకు ముప్పతిప్పలు పెట్టారు. టార్గెట్ చిన్నదే అయినా ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ మాత్రం రన్స్ చేయడానికి చాలా ఇబ్బంది పడ్డారు. చివరకు ఇంగ్లాండ్ పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఆస్ట్రేలియా గడ్డపై విజయాన్ని సొంతం చేసుకుని కొత్త చరిత్ర సృష్టించింది.